బైబిల్లో ఒక వ్యక్తిని చూపిస్తాను మీకు, తర్వాత దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. నిర్గమకాండము ఎనిమిదవ అధ్యాయం, ఎనిమిదవ అధ్యాయము ఒకటో వచనం. యెహోవా ఏటిని కొట్టి ఏడు దినములైన తరువాత యెహోవా మోషేతో ఇట్లా నేను, నీవు ఫరో యొద్దకు వెళ్ళి అతనితో నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము, నీవు వారిని పోనీయనొల్లని ఎడల ఇదిగో నేను నీ పొరి పొలిమేరలన్నిటినీ కప్పల చేత బాధించెదను. ఏటిలో కప్పలు విస్తారముగా పుట్టును, అవి నీ ఇంట నీ పడక గదిలోనికి, నీ మంచము మీదికి, నీ సేవకుల ఇండ్లలోనికి, నీ జనుల మీదికి, నీ పొయ్యిలలోనికి, నీ పిండు పిసుకు తొట్లలోనికి ఎక్కి వచ్చును. ఆ కప్పలు నీ మీదికి, నీ జనుల మీదికి, నీ సేవకులందరి మీదికి వచ్చునని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పు మనెను. ఒక తెగులు దేవుడు ఐగుప్తుల మీదికి పంపించిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి ఏమంటే మరలా మోషే దగ్గరికి వచ్చాడు. పోయి చెప్పు, ఫరోతో చెప్పు, నువ్వు నా నన్ను సేవించినట్లుగా నా జనులను పోనీయని ఎడలా. వీళ్ళు ఎందుకొరకు మొరపెట్టారు ఇశ్రాయేలీలు? దేవా, ఐగుప్తీలు సతాయిస్తున్నారు, ఐగుప్తీలు హింసిస్తున్నారు, ఐగుప్తీలు విసిగిస్తున్నారు, ఐగు ఐగుప్తీలు జీతం ఇవ్వడం లేదు, టైంకు జీతం ఇవ్వడం లేదు, సతాయిస్తున్నారు, తిడుతున్నారు, కొడుతున్నారు, అత్యధిక భారం పెడుతున్నారు, మాకు విడుదల కావాలి అని వీరు కోరుకొని దేవునికి మొరపెడితే దేవుడు దేన్ని చూస్తున్నాడంటే, నా ప్రజలకు విడుదల దేని కొరకు అంటే దేవుని సేవించేదాని కొరకు. Let my people go to serve me. నన్ను ఆరాధించినట్లుగా నా ప్రజలను వదిలిపెట్టు అని ఫరోకు తెలియజేస్తున్నాడు దేవుడు మోషే ద్వారా. ఈనాడు మనకు విడుదల కలిగిన, స్వస్థత కలిగిన, అభివృద్ధి కలిగిన, ప్రార్థనకు జవాబు వచ్చిన ఫైనల్గా ఎక్కడికి చేరాలంటే ఆయనను సేవించేదానికి చేరాలి, ఆయనను స్తుతించేదానికి చేరాలి. ఒకరెవరో ఉద్యోగం రాకముందు బాగా ప్రార్థన చేసేవాడంట, ఉద్యోగం కావాలి ఉద్యోగం కావాలని. ఉద్యోగం వస్తూనే ప్రార్థన అయిపోయింది. పెళ్ళి కానప్పుడు దేవా పెళ్ళి, దేవా పెళ్ళి, దేవా పెళ్ళి, దేవా పెళ్ళి, దేవా పెళ్ళి అని ప్రార్థన చేస్తారంటే పెళ్ళి అయిపోతూనే దేవుణ్ణి మర్చిపోయారు.
నువ్వు అడిగితే ఖచ్చితంగా దేవుడు ఇస్తాడు అని చెప్పాడు కదా. Whatever you ask me I will give అన్నాడు. హల్లెలూయా. నాకు తెలిసినంత వరకు దాదాపుగా ఎవరు కూడా, ఎవరు అంటే వాక్యము తెలియని వారు, దేవుని గురించి అస్సలు తెలియని వారు మాత్రమే కొన్ని అనవసరమైనటువంటి వాటి కొరకు ప్రార్థన చేస్తారు. కానీ కొంచెం ఇంగిత జ్ఞానం ఉంటే ఎవరు కూడా తప్పు ప్రార్థన చేయరు. దేవుని ఏవి కూడా తప్పుగా అడగరు ఎవరు కూడా. అంటే తెలియనప్పుడు అడుగుతుంటాం అనమాట. ఇప్పుడు నేను కూడా చిన్నప్పుడు అడిగాను, ప్రభా సినిమా టికెట్లు దొరికేటట్టు ప్రా సహాయం చేయ ప్రభా అని ప్రార్థన చేసి, సినిమా టికెట్లు దొరికేటట్లు సహాయం చేయమని ప్రార్థన చేశాను నేను కూడా. తెలియనప్పుడు అంతమాట, తెలియనప్పుడు అట్లా చేస్తాం అనమాట. తెలిసిన తర్వాత ఇప్పుడు చేస్తామని చెప్పండి, ఇప్పుడు చేయం అట్లా. ఎవరు కూడా మనం ఏం చెడు ఏం అడగం ఎప్పుడు కూడా దేవుని కూడా. దేవుని కూడా మనకు అవసరమైనటివి, మనకు కోరిక, మన హృదయం హృదయవాంఛను ప్రతి ఒక్కరు హృదయంలో దేవుడు పెట్టాడు. ఏం హృదయవాంఛను ప్రతి ఒక్కరు హృదయంలో దేవుడు పెట్టాడు. వాటి ప్రకారం మనల్ని అడిగినప్పుడు దేవుడు చాలా సంతోషిస్తాడు, దేవుడు ఇస్తాడు. మీ సంతోషం పరిపూర్ణమగునట్లు, సంతోషము కావాలని కాదు, సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, అది మీకు అనుగ్రహించబడు. నీ సంతోషం పరిపూర్ణంగా లేదంటే దేవుడు, God is not happy, God is not happy. So కనుక మనం ఏం అడిగినా కూడా దేవుడు ఇస్తాడు. అది ఇచ్చిన తర్వాత దేవునికి ఒక వాగ్దానం మనం చేయాలి. ప్రభువా, నా ప్రార్థనలను నీవు ఎట్లా మర్చిపోవో కదా, మనం చేసే ఉపకారాలు దేవుని యొక్క సన్నిధిలో జ్ఞాపకార్థంగా చేరుతాయంట. మన ప్రార్థనలు ఆయన సన్నిధికి చేరుతాయంట. అదే రీతిగా పరలోకంలో ఎలా మన మన గురించినటువంటి జ్ఞాపకాలు వినబడుతుంటాయో, భూమి మీద కూడా నీవు చేసిన కార్యాల గురించి నేను ప్రకటిస్తాను ప్రభు అని మనం దేవునికి వాగ్దానం చేయాలి. ఫైనల్గా అండి, ఫైనల్గా మనం సేవించాలండి ఆయన్ని. నేను, నా ఇల్లు, నా ఇంటి వారందరూ మానక మానక స్తుతించెదము. హల్లెలూయా. మానక స్తుతించెదము. ఫైనల్ పాయింట్ వచ్చేసి స్తుతే. ఫైనల్ పాయింట్ స్తుతే. స్తుతిస్తే అన్నీ సెట్ అవుతాయి, స్తుతిస్తే అన్నీ సెట్ అవుతాయి. హల్లెలూయా. సో ఈరోజు నుంచి స్తుతి సువాసన, స్తుతి సువాసన. మీకు ఏదో జోక్ చెప్దాం అనుకుంటే అక్కడ కూడా స్తుతి సువాసన వచ్చింది. స్తుతి సువాసన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఇంటిలో నుండి స్తుతి సువాసన ధూపం వలె దేవుని యొక్క సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరును గాక. ఆడిజే పరిచర్య నుంచి, ఆడిజే మినిస్ట్రీస్ నుంచి స్తుతి సువాసన ఆయనకి ఇంపైన సువాసనగా చేరును గాక. ఆమేన్, హల్లెలూయా. దేవుడు చెప్పాడు, దేవుని దగ్గర దేవుని దగ్గర తెగులు ఉన్నాయి. ఆ ఆ తెగుళ్ళు చాలా భయంకరమైన తెగుళ్ళు అవి. ప్రతి చిన్నదానికి దేవుని తెగులు అని మనం అంటుంటాం, కానీ ఈ దేవుని తెగులు చాలా చాలా అపాయకరమైనవి. చెప్పాడు, నువ్వు పోనీయకుంటే నా ప్రజలు నన్ను ఫ్రీగా ఆరాధించేదానికి నీవు పోనీయకుంటే ఏమవుతుందంటే, కప్పలను పంపుతానన్నాడు దేవుడు. కప్పలను పంపిస్తాను. ఈ కప్పలంట ఎక్కడికెక్కడికి వస్తాయంట చూడండి. ఏటిలో కప్పలు విస్తారంగా పుట్టును, అవి కప్పలు నీ ఇంట, అంటే నీ ఇంటిలోకి వస్తాయంట. దర్శనం కనపడుతుందా మీకు? మాటలన్నీ కూడా ఎందుకండి చిత్రం చూపించేదానికే. నీ ఇంటిలోనికి, నీ బెడ్రూమ్లోనికి, ఇంటి నిండా కప్పలు. ఏమండి, మెయిన్ డోర్గా కప్పలు బంధువులాగా వస్తాయన్నమాట. ఆ ఏటిలోంచి నీళ్ళు లేకుండానే, వర్షం లేకుండానే, తుఫాన్ లేకుండానే, వర్షం లేకుండానే ఏటిలో నుంచి కప్పలు బెక్ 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 అని ఎగురుకుంటూ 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 ఆ గేటు మూసేస్తే గేటు సందులోంచి గేటు ఎగురుకొని వస్తాయంట లోపలికి. లోపలికి ఇంటి లోపలికి వస్తాయంట. ఇంటి లోపలికి వచ్చి ఎక్కడికి పోతాయంట? ఎయిర్ కండిషన్ పెట్టుకున్నారు కదా బెడ్రూమ్లో బాగా. కొంతమంది బాత్రూంలో కూడా ఏమండి బంగారుతో బాత్రూమ్లు కట్టుకున్నారంట, లావెటరీలు కూడా. ఎంత పిచ్చో చూడండి వారికి కదా. బెడ్ పడక గదిలోనికి, పడక గది అంటే నీ మంచము మీదకి, నీ సేవకుల వాళ్ళ పని మనుషులు ఉంటే వాళ్ళకు సైడ్ రూములు ఉంటాయి కదా, సైడ్ రూములు ఉంటాయి వారికి. నీ పని మనుషుల ఇండ్లలోనికి, నీ జనుల మీదకి, నీ పొయ్యిలలోనికి, వంట చేస్తుంటే అక్కడికి కూడా వస్తాయంట కప్పలు. నీ పిండి పిసుకు తొట్లలోనికి, నీ గ్రైండర్ దగ్గరకు వస్తాయంట. పాత్రలు వేసి ఏమండి గోధుమ పిండి మీరంతా కూడా పిసికి చపాతీలు చేయాలని పిసుకుతూ ఉన్నారనుకోండి, సర్రా నెక్కి దూరుతాయంట. ఈ ఐగుప్తులు అయి సరిపోయింది. అదేగిన చైనా వాళ్ళు కానీ కొరియా వాళ్ళు కానీ అంటే పండగ పండగ చేసుకునేందరు వాళ్ళు. మొన్న చూశానండి, మొన్న ఇది ఇన్స్టాగ్రామ్లోనో యూట్యూబ్లోనో చూసాను, shorts లో చూశాను, కప్పలు తింటున్నారండి వాళ్ళు. అబ్బబ్బబ్బబ్బబ్బ, మనం చికెన్ పకోడా ఎట్లా తింటాము, చికెన్ పకోడా ఎట్లా తింటాము, వాళ్ళు అసలు లొట్టలు వేసుకొని. ఈసారి మీకు ఎల్ఈడీలో చూపిస్తా ఒకసారి ఎట్లా తింటున్నారు అసలు కప్పలు. సో ఎక్కడ చూసినా కప్పలు నీ మీదకి వస్తాయంటే వాళ్ళ మీద కూడా కప్పలు, ఇంటి నిండా కప్పలు, ఇంట్లో కప్పలు, బెడ్రూమ్లో కప్పలు, వంట రూమ్లో కప్పలు, మొత్తం ఏమంటే కాంపౌండ్లో కప్పలు. ఏ భేదము లేదన్నమాట, ఏ భేదము లేదు. అందరూ పాపం చేసిన వ్రాయబడిన ప్రకారం ఏ భేదం లేదు. ఆ దాసుడు యజమానుడు అందరి దగ్గరికి, అందరి ఇళ్ళకి మీదకి కప్పలు. ఐగుప్తు దేశమంతా దేశమంతా ప్రతి రాష్ట్రంలో, ప్రతి ఊరిలో, ప్రతి గ్రామంలో, ప్రతి సిటీలో ఫరో ఇంటికి మొదలుకొని ఫరో ఇల్లు మొదలుకొని ఐగుప్తు దేశమంతా ఎక్కడ చూసినా కప్పలే కప్పలు. ఇట్లా డబ్బులు వస్తే ఎంత బాగుండు కదా. యేసుక్రీస్తు వారి నామములో మిరకలు మన మన పరిచర్లోనికి ఆ రీతిగా కుమ్మరించబడును గాక. హల్లెలూయా. ఏదైనా అంతే అండి, ఏదైనా అంతే. కీడు అనుభవించిన ఏండ్ల కొలది మేలు. అనుభవించావు కదా, శాపాన్ని అనుభవించావు కదా, ఇంకా దీవెను అనుభవించాలి అంతే. అది రూల్, అది న్యాయం, అది చట్టం అంతే. సో ఎక్కడ చూసినా కప్పలు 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 కప్పలు. మరియు యెహోవా మోషేతో ఇట్లా అన్నాడు, ఐదో వచనం, నీవు అహరోను చూచి నీ కర్ర పట్టుకొని ఏటి పాయల మీదను కాలువ మీదను చెరువుల మీదను నీ చెయ్యి చాపి ఐగుప్తు దేశం మీదకి కప్పలను రాజేయమని అతనితో చెప్పుమనగా అహరోను ఐగుప్తు జలముల మీద తన చెయ్యి చాపెను. అప్పుడు కప్పలు ఎక్కి వచ్చి ఐగుప్తు దేశమును కప్పెను. దేశాన్నే కప్పలు కప్పాయి. దేవుడు అహరోనుకి ఏమన్నాడు? నువ్వు చెయ్యి చాపు అన్నాడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు ఊరికే జస్ట్ చెయ్యి ఇట్లా చాపితే అది ఊరికే చెయ్యి చాపినట్టు అనుకోవద్దండి. స్పిరిచువల్గా చాలా శక్తులు విడుదలవుతాయి. అహరోను ఏం చేస్తే ఊరికే ఇట్లా చెయ్యి చాపాడు. చెయ్యి చాపితే కప్పలు పుట్టుకొని వచ్చాయి. ఆరాధించేటప్పుడు చెప్పకూడదు, చెయ్యి ఏం చేయాలి? చాపాలి పైకి. Something will happen if you lift your hands unto God in reverence and faith. విశ్వాసముతో, గౌరవముతో, భక్తితో రెండు చేతులు పైకెత్తి యేసయ్యా అని ఆరాధిస్తే నీ పక్షముగా అనేక కార్యాలు జరుగుతాయి. ఏటి మీద చేయి చాపితే కప్పలు పుట్టుకొని వచ్చాయి అన్నమాట. కప్పలు పుట్టుకొని వచ్చాయి. కప్పలంట ఐగుప్తు దేశాన్ని కప్పివేశాయి, దేశాన్నే కప్పివేశాయి అంట. ఇటువంటి కార్యాలు భారతదేశంలో జరుగునుగాక, మన దేశంలో జరుగునుగాక. హల్లెలూయా. మొన్న ఎవరో చిన్న క్లిప్పింగ్ పెట్టారు, స్వస్థత ప్రార్థన చేస్తే జైలు జైలు అంట. ఒక రాష్ట్రంలో బిల్లు కూడా తీసుకుని వచ్చారట, స్వస్థత ప్రార్థనలు చేస్తే జైలు అంట. స్వస్థత ప్రార్థనలు చేయకూడదు, స్వస్థత సభలని పేరు కూడా పెట్టకూడదు. ఒక రాష్ట్రంలో ఆల్రెడీ బిల్లు వచ్చేసిందంట. నేను అనుకున్నాను కప్పలు రెడీగా ఉన్నాయిలే వీళ్ళ కోసం అనుకున్నాను నేను. ఏమంటే స్వస్థత అన్నటువంటిది దేవుని యొక్క చిత్తం. ఈ భూమి ఎవరిది? యేసయ్యది. స్వస్థత ఎవరిది? యేసయ్యది. What is man? మనిషి ఎంత అండి? పురుగు వంటి వాడు. ఎంత మనిషి? ఎవరైతే ఏంటి, ఏ స్థానంలో ఉంటే ఏంటి, ఎవరైతే ఏంటి, ఎవరికి బలం? ఎవరికండి బలమైన వాడు? దేవుని ఎదుట ఎవరైనా బలం నిలబ నిలబడగలరా? చేతులు చాపితే చాలు. ఈరోజు సంఘం అంతా చేతులు చాపి పైకెత్తితే చాలు, కప్పలు పుట్టుకొని వస్తాయి. ఎక్కడికి పోయింది ఆ పవరు? ఎక్కడికి పోయింది?
సి ప్రతి అధికారం మీద ఉన్నటువంటి అధికారము సంఘానిది. ఈ బండ మీద నా సంఘాన్ని కడతాను, పాతాళ లోకపు ద్వారము దాని ఎదుట నిలువ నేరవు. ఐగుప్తు దేశం అంట కప్పల చేత కప్పబడిందంట, కప్పల చేత కప్పబడిందంట. ఏడవ వచనం, శకునగాండ్రు కూడా తమ మంత్రముల వలన అలాగు చేసి ఐగుప్తు దేశం మీదకి కప్పలను రాజేసిరి. వీళ్ళు శకునగాండ్రను పెట్టుకున్నాడు ఫరో. దేనికి? వీళ్ళ పక్షంగా పనిచేసేదానికి. వీళ్ళు యాక్చువల్గా ఏం చేసి ఉండాలి? కప్పలు రాకుండా చేయాలనుకున్నారు వీళ్ళు. కప్పలు రాకుండా చేయాలనుకుంటే వాళ్ళ మంత్రానికి కప్పలు వచ్చేసాయి, ఇంకా ఎక్కువైపోయింది శ్రమ. అంతకుమునుపు అంతా వీళ్ళు మాకు కూడా పవర్ ఉంది మా అంటే వాళ్ళకు పవర్ ఉన్నప్పుడు ఏం చేసి ఉండాలి? మాకు కూడా పవర్ ఉంది అన్నప్పుడు ఏం చేసి ఉండాలి? కప్పలు రాకుండా ఆపిండాలి, కప్పలైనా చంపనైనా చంపిండాలి, కప్పలైనా లేదు కూరైనా చేసుకొని తిండాలి, ఫ్రై అయినా చేసుకొని తిండాలి. కప్ప సిక్స్టీ ఫైవ్, చిల్లి కప్ప, చికెన్లో రకరకాల వెరైటీలు ఉంటాయి కదా. వాళ్ళు కూడా కప్పలు రాజేశారట. ఎనిమిదవ వచనం, అప్పుడు ఫరో మోషే అహరోనులను పిలిపించి, నా యొద్ద నుండి నా జనుల యొద్ద నుండి ఈ కప్పలను తొలగించమని యెహోవాను వేడుకొనుడి, అప్పుడు యెహోవాకు బలి అర్పించుటకు ఈ ప్రజలను అగత్యముగా పోనిచ్చెదనను. మోషేను అహరోను పిలిచి పిలిచాడు. ఇంకా ఆఖరికి పిలిచాడు. పిలిచి, బాబు బాబు నాయనా, మీతో మీ దేవునితో మీతో మేము పెట్టుకోము, దయచేసి మీరు కప్పలు రప్పించారు కదా, వాటిని వాటి స్థానాలకు పంపించేసేయండి, మిమ్మల్ని పోనిస్తాను మిమ్మల్ని పోనిస్తాను మీ దేవునికి బలి అర్పించడానికి మిమ్మల్ని పోనిస్తాను అని చెప్పాడు. అందుకు మోషే, నన్ను గెలిచినట్టుగా నీవు అతిశయింపవచ్చును, ఈ కప్పల శేషము ఏటిలోనే ఉండునట్లును అవి నీ మీదను, అంటే ఫరో మీది కూడా ఎక్కాయి కనమాట కప్పలు, ఫరో మీది కూడా ఎక్కాయి కప్పలు, నీ మీదికి నీ ఇండ్లలో నీ మీదను నీ ఇండ్లలోనూ ఉండకుండా చంపబడినట్లును నీ కొరకును నీ సేవకుల కొరకును నీ ప్రజల కొరకును నేను ఎప్పుడు వేడుకోవాలి అంటున్నాడు. సరే ఓకే ఫరో, సరే నువ్వు చెప్పినట్టు నేను నా దేవునికి మొరపెడతాను. ఎప్పుడు ఈ కప్పలు వెళ్ళాలి, ఈ కప్పలు నేను నేను ఒక మాట పలికేస్తా, ఈ కప్పలన్నీ చచ్చిపోతాయి. ఎప్పుడు ఈ కప్పల నుంచి నీకు విడుదల కావాలి అని అడుగుతున్నాడు ఒక మాటలో. ఎప్పుడు ఈ కప్పల నుంచి నీకు, నీ ఇంటి వారికి, నీ బాత్రూముకు, నీ బెడ్రూముకు, నీ కాంపౌండ్కు, నీ లివింగ్ రూముకు, నీ ఒంటి మీదకి, నీ శరీరానికి ఈ కప్పల నుంచి నీకు ఎప్పుడు విడుదల కావాలి అని అడగగా అతడు రేపే.
మీరంటే మీ మీరు ఒకవేళ అంటే మీ ఇంట్లోకి రావాలండి కప్పలు, మీరైతే ఏమంటారు కదా? అంటే మరి ఎందుకు ఫరో మరి ఎట్లా అనుకున్నాడో, ఏమనుకున్నాడో, మరి ఆ కప్పలు కావాలనుకున్నాడో, లేకపోతే ఇంకొక రోజు పెట్టుకుందాం అనుకున్నాడో, మరి ఏమండి బాత్రూంలో కప్పలు, బెడ్రూమ్లో కప్పలు, వంట రూమ్లో కప్పలు, గోధుమ పిండి వేసుకునే ఆ తొట్టిలో కప్పలు, రోట్లో కప్పలు, బట్టల మీద కప్పలు, ఎక్కడ చూసినా కప్పలు కప్పలు. ఎవరైనా ఏమని కోరుకుంటారని ఇప్పుడే కావాలి పంపించేసే వీటిని అన్న అండాలి. కానీ ఏమంటాడు మనోడు? ఇంకా ఇరవై నాలుగు గంటలు నేను ఓడ్చుకుంటాను రేపు. అందుకే చెప్పాను కదా, మనలో ఎవరు కూడా ఇలా ఉండకూడదు, ఇటువంటి క్యారెక్టర్ ఉండకూడదు. రేపు ప్రభా కాదు, నాకు ఈరోజే, ఇప్పుడే. హల్లెలూయా. దయ్యంగాడికి సంబంధించిన దానిని ఒక్క క్షణం కూడా మనం మన జీవితాల్లో టాలరేట్ చేయకూడదు. కొదువను టాలరేట్ చేయకూడదు, రోగాన్ని టాలరేట్ చేయకూడదు, ఏ రకమైనటువంటి నిరాశను, కృంగుదలను, శోధనలను, ఏ బంధకాలను ఒక్క క్షణం కూడా టాలరేట్ చేయకూడదు. హల్లెలూయా. రేపే అన్నాడు, రేపే అన్నాడు. అందుకతడు మా దేవుడైన యెహోవా వంటి వారెవరునూ లేరు అని నీవు తెలుసుకున్నట్లు నీ మాట చొప్పున కదా, నువ్వు రేపు అన్నావు కదా, కాబట్టి నీ మాట చొప్పున జరుగుతుంది. అందుకే ప్రియులారా, కొంచెం మాట్లాడడం చాలా జాగ్రత్త. మీరు అతి విశ్వాసంలోకి వెళ్ళిపోయి, ఏమండి అతి దీనత్వంలో, అతి విశ్వాసం కాదులేండి, ఇది అతి దీనత్వంలోకి వెళ్ళిపోయి నీ ఇష్టం ప్రభువా, నువ్వు ఎప్పుడైతే ఎప్పుడు ఇవ్వు ప్రభువా అన్నావు అనుకో, దానికి అసలు జవాబు ఉండదు. నీ మాట చొప్పున నీకు కలుగును గాక. రేపు అని ఎప్పుడు అనద్దండి, రేపు అనద్దండి, ఇప్పుడే, ఇప్పుడే. ఈరోజు రేపు అంటారు, మళ్ళీ రేపు, మళ్ళీ రేపు మన మనసు ఎట్లా ట్యూన్ అయిపోతుంది తెలుసా? రేపు ఏమంటామంటే ఇప్పుడే అనద్దు మనసు, ఏముంటుంది మళ్ళీ రేపు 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 రేపు. చిన్నప్పుడు మేము ఒకటి ఉండేదన్నమాట, పల్లెటూళ్ళలో ఏ దయ్యం కనపడింది, ఎవరు కనపడిందో ఏమో తెలియదు అనమాట. ఒక స్త్రీ వేషంలో ఒక దయ్యం వచ్చేదంట, వచ్చి తలుపు తట్టేదంట. అది ఎవరో మొదలు పెట్టారు, మొదలు పెడితే అదంతా దావనంలో వ్యాపించింది. కాబట్టి ఆ దయ్యం ఇంట్లోకి రాకూడదంటే ఆ గోడ మీద, ఇంటి మీద రాయాలంటే ఏమని, ఓ స్త్రీ రేపు రా. అప్పుడంట ఆ దయ్యం అంట ఇంటి దగ్గరకు వస్తుందంట. ఆ దయ్యముకు తెలుగు చదవడం వచ్చంట, చూస్తుందంట, ఓ స్త్రీ రేపురా అన్నారు కాబట్టి రేపు వచ్చలే.
వచ్చే రేపు వచ్చా లేకపోతే బెచ్చారు వస్తా అన్నట్లు రేపు వచ్చాలే అని చెప్పేసి వెళ్ళిపోతుందంట. మళ్ళా రేపు వస్తుందంట, వచ్చేసి మళ్ళీ రేపు అంటారు. అంటే దయ్యాలు అంత తెలివిలేని అనుకుంటున్నారేమో చాలామంది. నువ్వు పిలవకున్నా లోపలికి దూరుతాడు వాడు, వాడు ఇల్లీగల్ ఫెలో వాడు, వాడేం యేసుప్రభు కాదు హుందాగా ప్రవర్తించేదానికి. పిలవకున్నా వస్తాడు, కాసుకో ఉంటాడు ఎప్పుడెప్పుడు నువ్వు సందు తెరుస్తావా ద్వారం తెరుస్తావా అని కాసుకో ఉంటాడు అనమాట. సో అట్లా ఎప్పుడు కూడా రేపు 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 అన్నట్లు పోకూడదు. మన ఎక్స్పెక్టేషన్ ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఆరాధనకు వచ్చారు కదా, ఈ రోజు నేను పొందుకోవాలి. హల్లెలూయా. ప్రార్థనకి వెళ్ళారు కదా, ప్రార్థనకి వెళ్ళినప్పుడు ఈ రోజు నేను I should receive something. ఒకటిన్నర గంట నేను స్తుతించబోతున్నాను, I should receive something. నేను ఏదైనా నేను ఈ రోజే నేను పొందుకోవాలి, ఎప్పుడో కాదు, ఈ రోజే. ఫరో లాంటి మనస్తత్వం మనకు ఉండకూడదు. ఈ రోజే వెళ్ళిపోవాలి, ఈ రోజే పోవాలి, ఈ రోజే పోవాలి, ఈ రోజే పోవాలి. ఒక ఆవిడ ఒక దైవజనం దగ్గరికి ప్రార్థన కోసం వచ్చిందంట. బాగా ఆస్తమాతో ఆయాసపడుతుంది, ఫుల్ ఆయాసపడుతుంటే ఆమెకు ప్లస్ కొంచెం పెరాలసిస్ అనమాట, కుంటుతా ఉందన్నమాట, కుంటుతా ఉంది, బాగా ఆయాసపడుతుంది. ఆ పాస్టర్ దగ్గరికి వచ్చినప్పుడు పాస్టర్ చెప్పాడంట, గాడ్ వాంట్స్ టు హీల్, దేవుడు నిన్ను బాగు చేయాలనుకుంటున్నాడు, దేవుడు నిన్ను బాగు చేయాలనుకున్నాడు అంటే ప్రార్థన చేయనంటే ప్రార్థన చేస్తూనే ఆస్తమా ఎగిరిపోయింది, ఆయాసం అంతా ఎగిరిపోయిందంట. ఆస్తమా ఎగిరిపోతూనే దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం అని వెళ్ళిపోబోతుందంట. దేవుణ్ణి కాలు కూడా బాగు చేస్తాడంటే పర్లేదులేండి, ఉన్నా పర్లేదులేండి, ఇది బాగా అయిపోయింది నాకు చాలు అని వెళ్ళిపోతుందంట ఆమె. కాలు ఇట్లా ఉన్నా పర్వాలేదంట. ఎంత విచిత్రమైనటువంటి మనస్తత్వం నిజంగా, ఈ దయ్యాల మనస్తత్వం, ఇది ఫరో మనస్తత్వం అన్నమాట. గుర్తుపెట్టుకోండి ప్రియులరా, మనం ఎట్లుండాలంటే మనవి ఏవి పోగొట్టుకోకూడదు, ఏవైనా మనం ఏమన్నా పోగొట్టుకున్నామంటే వాటిని వదిలిపెట్టకూడదు. హల్లెలూయా. వాటిని సాధించేంత వరకు, వాటిని పట్టుకునేంత వరకు మనం వదిలిపెట్టనే వదిలిపెట్టకూడదు. దేవుడు వదిలిపెట్టాడా ఏమైనా? ఒకసారి ఫరో అంటే వీంతో ఎందులే తలకాయ మాసినంతో ఏందులే అని చెప్పాడా? నో నో నో, వదిలిపెట్టలేదు. మాటి మాటికి పో, వెళ్ళు వెళ్ళు, ఫరోకు చెప్పు, పంపించు నా జనులను చెప్పు, చెప్పకుంటే తెగులు, చెప్పకుంటే తెగులు, చెప్పకుంటే తెగులు, చెప్పకుంటే తెగులు, అంటే పది తెగులతో మొత్తం ఐగుప్తు దేశాన్నంతా సర్వనాశనం చేసేసాడు దేవుడు. ఏండ్ల తరబడి వారి యొక్క దుష్టత్వానికి, దుర్మార్గానికి దేవుడు తీర్పు తీర్చాడు. God judged Egypt. ఐగుప్తును మాత్రమే కాదు, ఐగుప్తు దేవతలకు కూడా దేవుడు తీర్పు తీర్చాడు. అక్కడ మానవత్వం అన్నటువంటిది లేదండి. ఫరోకు ఫరో ఏమైపోయాడంటే నిజంగా చెప్పాలంటే ఒక ఒక దయ్యం అయిపోయాడు, హృదయం కఠినమైపోయింది. ఇప్పుడు మానవ స్వభావం అనుకోండి, ఒక అద్భుతం చూస్తే వెంటనే అవును కదా అని ఆశ్చర్యపోయి వెంటనే లొంగుతారు. This is God అంటారు.
కానీ కళ్ళ ఎదుట కప్పలు అన్నీ కనిపిస్తున్నా వీళ్ళు ప్రార్థన చేసిన వెంటనే ఆ కప్పలన్నీ చచ్చిపోయాయంట. అసలు భయంకరంగా కంపు కొట్టిందంట, మొత్తం దేశమంతా కంపు కొట్టిందంట. అప్పుడైనా బుద్ధి వచ్చిందంటే బుద్ధి రాలే అప్పటికి. అందుకే దేవుడు అంటాడు, దేవుని యొక్క దృష్టిలో వాళ్ళందరూ కూడా హార్డ్ హార్టెడ్ ఫెలోస్ అయిపోయారు. హృదయం అంతా కఠినమైపోయింది. కళ్ళ ఎదుట, కన్నుల ఎదుట, కన్నుల ఎదుట అన్ని కార్యాలు కనిపిస్తున్నా కూడా, కన్నుల ఎదుట అన్ని కార్యాలు కనిపిస్తున్నా కూడా వారు దేవునికి ఏమాత్రం భయపడలేదు. కనుక దేవుడు వారందరికీ తీర్పు తీర్చేదానికి నిర్ణయించుకొని ఏమండి నిర్మూలన చేశాడు. వాక్యంలో వ్రాయబడింది కదా, మారు మనసు పొంద దానికి నేను సమయం ఇచ్చాను, కానీ అది మారు మనసు పొంద నొల్లదు. God gives chance to every person. ప్రతి ఒక్కరికి దేవుడు అవకాశం ఇస్తాడు. ఆ సమయంలో వారు ఆ మార్చుకోకపోతే ఏమవుతుందో తెలుసా? హృదయాన్ని కఠినం చేసుకుంటే కఠినం చేసుకుంటే వాక్యంలో వ్రాయబడింది, హృదయాన్ని కఠినం చేసుకున్న వాడు కీడులో పడును అని వ్రాయబడింది. కీడులో పడిపోతారు. So never harden your hearts. At the same time దేవుని యొక్క సన్నిధికి ఎప్పుడు వచ్చినా కూడా ఈరోజు నేను పొందుకొనబోతున్నాను, ఈ గడియలోనే నేను పొందుకొనబోతున్నాను, రేపు కాదు. No postponement. There is a spirit of postponement. వాయిదా వేసే దయ్యం ఒకటి ఉంది. ఆ దయ్యాన్ని యేసు నామములో నేను బంధించి వేస్తా ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత విచిత్రం చూడండి. ఫరో కప్పలు పెట్టుకుంటాడంట, బెడ్రూమ్లో పెట్టుకుంటాడంట, ఇంట్లో పెట్టుకుంటాడంట. ఇప్పుడే వదిలే ఇంకొక ఇరవై నాలుగు రోజు. అంటే ఐగుప్తులను ఎంత ఐగుప్తీయులు ఇశ్రాయేలు ఎంతగా బంధించారంటే ఎంత నాశనం కలిగినా కూడా నేను వదిలిపెట్టను వారిని, ఎంత నాశనమైనా కూడా వదిలిపెట్టను అన్నటువంటి కఠినత్వంలోనికి వారు వెళ్ళారు. సో మనం ఎప్పుడు కూడా ఆశీర్వాదాల గురించి మనము వాయిదా వేయకూడదు. పరిశుద్ధాత్మ దేవుడు ఏదైనా చెబుతున్నాడు, కార్యం చెబుతున్నాడంటే వెంటనే ఇప్పుడే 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 ఈ రోజే, ఈ టైంలోనే, ఈ గడియలోనే ఇప్పుడే నేను పొందుకుంటున్నాను. Hallelujah. Never ever postpone anything. Never ever postpone anything. మీరు ప్రేయర్లోకి వెళ్ళినా కూడా ఎప్పుడు కూడా ఎక్స్పెక్టేషన్తో వెళ్ళండి. ఈరోజు I'm going to receive something, I'm going to receive something. దేవుడి నుంచి మనకు వాక్యం వచ్చింది కదా, దేవుడి నుంచి వాక్ వచ్చింది ఏంటో తెలుసా? స్తుతిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వారు ఒక సాక్ష్యాన్ని కనబోతున్నారు. You are going to give birth, you are going to give birth to a testimony. ఒక సాక్ష్యానికి, ఒక సాక్ష ఒక సాక్ష్యాన్ని నీవు కనబోతున్నావు. వెయ్యి స్తుతులు చేసే వాళ్ళందరూ కూడా చెప్పండి, నేను ఓ గొప్ప సాక్ష్యాన్ని కనబోతున్నాను. Hallelujah, hallelujah. Soon, soon, soon you are going to give birth to a wonderful powerful testimony. లోకానికంతా మేము చూపించేదానికి రెడీగా ఉన్నాం. ప్రపంచానికంతా మీ సాక్ష్యాన్ని చూపించేదానికి మేము రెడీగా ఉన్నాం. లోకమంతటా దేవుని యొక్క గొప్పతనము, దేవుని యొక్క మంచితనాన్ని చూపించేదానికి we are ready with all the technology.
హల్లెలూయా. టెక్నాలజీ అంతటితో మేము రెడీగా ఉన్నాం. ఇక సాక్ష్యాలు రావడమే ఆలస్యం. మీరు వాయిదాలు వేయకుండా ఈరోజే నాకు అద్భుతం కావాలి అని చెప్పండి. చెప్పండి, ఏసై ఇప్పుడే కావాలి నాకు అద్భుతం, ఇప్పుడే నాకు కావాలి సాక్ష్యం. Every Sunday there should be testimonies. ప్రతి ఆదివారము కూడా సాక్ష్యాలు ఉండాలని, ప్రతిరోజు నీ జీవితంలో సాక్ష్యాలు జరగాలి. హల్లెలూయా. ఆదివారము వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఒట్టి చేతులతో రాకూడదు, ఖాళీ జీవితంతో రాకూడదు, సాక్ష్యాలతో రావాలి, సాక్ష్యాలతో రావాలి. హల్లెలూయా. వచ్చే ఆదివారానికంతా సాక్ష్యాలతో రావాలి. హల్లెలూయా. వచ్చే ఆదివారానికంతా సాక్ష్యాలతో రావాలి, సాక్ష్యాలతో రావాలి, సాక్ష్యాలతో రావాలి. So you should have this kind of you know violent faith. మొండి విశ్వాసం అన్నటువంటిది, పట్టుదల అన్నటువంటిది మనకు ఉండాలి. హల్లెలూయా. గొప్ప గొప్ప సాక్ష్యాలను సృష్టిస్తున్నటువంటి పరిశుద్ధాత్మనికి వందనాలు చెబుతాం అందరం కూడా. హల్లెలూయా, హల్లెలూయా. రండి, ఆది కాండము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఇరవై ఒక వచనాలు. అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకొని ఆ పీఠము మీద దహన బలి అర్పించెను. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆఘ్రాణించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించెను. ఎందుకనగా నరుల హృదయ ఆలోచన వారి బాల్యం నుండి చెడ్డది. నేను ఇప్పుడు చేసిన ప్రకారంగా ఇకను సమస్త జీవులను సంహరింపను. భూమి నిలిచి ఉన్నంత వరకు వెదకాలమును, కోతకాలమును, శీతోష్ణములను, వేసవి శీతాకాలమును, రాత్రింబగలను ఉండక మానవని తన హృదయములో అనుకొనెను. దేవునికి కోపం వచ్చిన తర్వాత దేవుడు భూమికి, భూమి మీద ఉన్నటువంటి ప్రాణులన్నిటికీ కూడా తీర్పు తీర్చిన తర్వాత, జలప్రలయం వచ్చిన తర్వాత, అయిపోయిన తర్వాత నోవాహు ఏం చేశాడంటే ఒక బలిపీఠము కట్టాడు. ఒక బలిపీఠము కట్టాడు. పాత నిబంధనలో బలిపీఠం అన్నటువంటిది ఒక ప్లేస్, ఒక స్థలము. క్రొత్త నిబంధనలో కూడా బలిపీఠం అన్నటువంటిది ఒక స్థలం. మనమే ఒక బలిపీఠం అయిపోయాం, మనమే ఒక మందిరం అయిపోయాం. కానీ మనము కూడా మన జీవితాల్లో ఓ బలిపీఠాన్ని మనము కట్టుకోవడము చాలా ప్రాముఖ్యం. దేవుడు మంచి ఇండ్లను ఇవ్వబోతున్నాడు. దేవుడు, హల్లెలూయా, నేను ప్రవచిస్తున్నా, మంచి ఇండ్లను దేవుడు ఇవ్వబోతున్నాడు. I'm not talking about the government giving you houses. ప్రభుత్వం వారు నీకు ఇచ్చే ఇళ్ళ గురించి నేను మాట్లాడడం లేదు. నీవు కట్టుకోబోయే ఇల్లు, లేకపోతే ఆల్రెడీ కట్టబడినటువంటి ఇల్లు, నీకు కావాల్సినటువంటి ఇంటిని వేరే వాళ్ళు కడుతున్నారు.
నీకు కావలసిన ఇంటిని వేరే వారు కడుతున్నారు. నీకు కావలసినటువంటి బంగ్లాను వేరే వాళ్ళు కడుతున్నారు. హల్లెలూయా. మంచి ఇండ్లు, మామూలు ఇండ్లు కాదు, మంచి ఇండ్లు, మంచి ఇండ్లు రాబోతున్నాయి. హల్లెలూయా. మంచి ఇండ్లు రాబోతున్నాయి, మంచి ఇండ్లు రాబోతున్నాయి, మంచి ఇండ్లు రాబోతున్నాయి. ఎవరెవరికి ఇల్లులు అవసరమైన, ఎవరికెవరికి ఇల్లులు లేవో యేసుక్రీస్తు వారి నామములో నేను పిలుస్తున్నా, మంచి ఇల్లు రాబోతూ ఉన్నాయి, మంచి ఇల్లు రాబోతున్నాయి. దేవునికి ఒక వాగ్దానం చేయండి, ఆ ఇళ్ళను మీరు ఎప్పటికీ కోల్పోరు. ఆ ఇళ్ళను ఎప్పటికీ కోల్పోరు. దేవునికైతే వాగ్దానం చేయండి, ప్రభువా బలిపీఠం కడతానయ్యా, నేను నేను బలిపీఠం కడతానయ్యా, నా ఇంటిలో ఒక చోట బలిపీఠం కడతానయ్యా, నా ఇంటిలో ఒక చోటును, ఒక రూమును నేను బలిపీఠంలాగా నేను కడతానయ్యా. చిన్న ఇల్లు ఉంది, అందుకే పెద్ద ఇల్లు కోరుకో. ఒకటే రూమ్ ఉందయ్యా మాకు. నీ దేవుడు దిక్కులేనివాడు కాదు, నీ తండ్రి దిక్కులేనివాడు కాదు. హల్లెలూయా. దేవుని అడుగు, దేవుని పెద్దవి అడుగు, గొప్పవి అడుగు, మంచి ఇండ్లు కావాలని చెప్పి అడుగు. ప్రవక్త చెప్పాడు, నేను ఒక మాట విన్నా, ఏంటంటే నీ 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 కొరకు నీ కొరకు నియమించబడిన, నీ కొరకు దేవుని చేత నియమించబడిన ప్రవక్తను గుర్తించలేనటువంటి స్థితి బహు దౌర్భాగ్యమైనటువంటి స్థితి అన్నమాట.